నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరిలో స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నాలుగో వార్డు సాలె కాలనీలో పర్యటించి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందజేశారు. ముందుగా స్థానిక నాయకులు దొంతు ముని వెంకటరత్నం ఆధ్వర్యంలో వార్డులోని వినాయక స్వామి ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజలో పాల్గొని వార్డు ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం స్థానిక అధికారులతో వార్డులో పర్యటించి లబ్ధిదారులకు పెన్షన్ అందించారు. ప్రతి నెల పెన్షన్ అందుతుందా లేదా అని వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కొంతసేపు మీడియాతో మాట్లాడారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే అస్తవ్యస్తగా ఉన్నటువంటి వ్యవస్థలను గాడిలో పెడుతూ ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లను మంజూరు చేస్తున్నామన్నారు. భర్త చనిపోయిన పదిహేను రోజుల్లోనే వితంతులకు పెన్షన్ అందిస్తున్నామని పేర్కొన్నారు. అనంతరం దొంతు ముని వెంకటరత్నం వార్డులోని ప్రజా సమస్యలను ఎమ్మెల్యే కురుగొండ్ల దృష్టికి తీసుకెళ్లడంతో సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే రామకృష్ణ త్వరలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు దొడ్డి చెంచురామయ్య, పప్పు చెంచురామయ్య, కాసరం వెంకటేష్, దొంతు వెంకటముని, శివరాత్రి శ్రీనివాసులు మరియు ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ ఆనందం. బాలసుబ్రహ్మణ్యం, మునయ్య, మీరు రండి అమ్మా, లోపల రండి. ఒక్కరు ఒక్కరు వద్దమ్మా, ఒక్కరు ఒక్కరు.
వదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజానన ప్రసాదఫలసిద్ధ్యర్థం సర్వాభీష్ట ప్రసాదఫలసిద్ధ్యర్థేనాధ్యాయామి ధ్యానం దదామి ఆవాహయామి ఆసనం దదామి పాదయో పాద్యం దదామి హస్తయో అర్ఘ్యం దదామి ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఇట్రా బ్యాగ్ ఆయన.
సుముఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం నమః ఓం శాస్తాయ నమః ఓం హరాయ నమః ఓం అమితాయ నమః ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణికాः లంబోదరస్య వికటాः విఘ్నరాజో గణాధిపాः ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననాः వక్రతుండ స్వారిజేతాని యానాని యప్పడే శృణుయాతభిः. నమో భ్రాతపతయ నమో భ్రాతపతయ నమో ప్రజాపతయ నమ సోమసత్యా మిత్రం ధేజః మిత్రధేజన్నో అస్తు. అనురాధాన్న విష శతం జీవేమ శరధస్య వీరాः త్రీణి త్రీణి వై దేవానా వృద్ధాని ఇమే లోకా. గారు సమస్త దురితక్షయద్వారాంతే సర్వ ప్రజాపతిర్జయా చ ఇంద్రాయ జ్యోతిర్గయాతే.
మీరు ఇట్లా రండి, కొద్దిగా జరగండి మేడం.
అడ్రా బామ్మ.
ఫోన్ పడిపోతుంది ఇంకా.
ఏమ్మా పట్టుకోమ్మా. అనిల్ ఓకేనా?
మీరు మీరు రండి.
ఆ, ఓకే ఓకే నేను పట్టుకున్నానమ్మా.
సరే వస్తున్నారు.
మా స్నేహితుడు అమ్మా.
కొంచెం లేయి, మా మొహం చూప ఉంచు అటు.
ఆ, ఓకే ఓకే.
ఆ చేతులు డబ్బులు అట్లా పట్టు.
కనిపించే డబ్బులు కనిపించే కర్ర ఏమిదేనమ్మా?
తెచ్చాము.
ఇదో నువ్వు కర్ర పట్టుకో తల్లి, ఓకేనా?
జాగ్రత్త పెట్టుకో. నీకేనా? రైట్.
వచ్చింది.
ఉందా? పెట్టావా? నెక్స్ట్ రేపు వదిలేటప్పుడు వస్తాయి. పెడితే నెక్స్ట్ ఇచ్చినప్పుడు వస్తాయి.
ఆయన అర్థం
ఎంత పర్సెంట్ వచ్చింది చూడవా?
నాలుగు
నాలుగు ఇదే.
మా ఎవరు నీకు పెన్షన్ ఇచ్చేది?
అర్థం
విడో పెన్షన్ సార్ నెక్స్ట్ జూలైలో. నరేష్
లోపల రే చంద్రరామయ్య లోపల రండి పోరా.
బొబ్బా నువ్వు రారా చంద్రన్న రానా?
బ్రదర్.
సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి దేనిలో చూసినా కానీ అన్నీ బొక్కలే పెట్టాడు. అయినా వాటిని అధిగమించి ఈరోజు రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న పెన్షన్లు అవ్వలకి, తాతలకి, అక్కచెల్లెలకి అందరికీ కూడా పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్ని కష్టాలున్నా కానీ ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ధైర్యం. ఆయన చేస్తున్న ఏమైతే మాట చెప్పాడో అవన్నీ ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. అందులో భాగమే ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి ఒకటో తారీఖు మూడు నాలుగు వార్డులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అందరూ కూడా ఇచ్చేస్తారు. ఒక్కడికి లేకుండా ఈరోజు సాయంత్రం లోపల అందరికీ ఒకటో తారీఖు ఉన్న తర్వాత ఒకటో తారీఖు సాయంత్రం లోపల అందరికీ పెన్షన్ చేరే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తాను.
కూడా ఇప్పుడు తొంభై ఎనిమిది వచ్చున్నాయి. మరలా కూడా ఇంకొక రెండు నెలల్లో మళ్ళా కొత్తవి పెట్టినారు, అవి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం చెప్పి తెలియజేస్తాను.